శాసన మండలి సభ్యులు సోదరులు సలీం గారు, పార్టీ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా ఆఫీస్ మొత్తం కూడా ఈరోజు హెడ్ క్వార్టర్స్ అంతా చూసుకుంటున్న పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా former additional director general of police గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర సీనియర్ నాయకులు అన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, తమ్ముడు తలసాని సాయి కిరణ్ గారు, డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా గజ్జల నాగేష్ గారు, మన్నించాలి వెనకాల అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు, మా తమ్ముడు సోదరుడు మేడ్చల్ జిల్లా పార్టీ ప్రెసిడెంటు మన ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు, గజ్జల నాగేష్ గారు, కిషోర్ గారు, సోదరులు మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి మొన్న పోటీ చేసిన పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారు, ఎంఎన్ సీనన్న గారు, రావుల శ్రీధర్ రెడ్డి గారు, ఇనాయత్ అలీ బాక్రీ గారు, వీరేష్ గారు, జయసింహ గారు, నివేదిత గారు, మా అక్క పద్మా దేవేందర్ రెడ్డి గారు, నందికంటి శ్రీధర్ గారు, అదేవిధంగా సోమశేఖర్ రెడ్డి గారు, ఇంకా వేదిక పైన ప్రతి ఒక్కరికి, జగన్ గారికి, వేదిక ముందున్న గౌరవనీయులైన కార్పొరేటర్లకి, అదేవిధంగా గౌరవనీయులైన వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఇంకా వేదిక ముందున్న హైదరాబాద్ నగర సీనియర్ నాయకులకు, నాయకురాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, సందర్భం మీకు తెలుసు. ఈరోజు మనం ఒక రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాల్సి ఉంది. ఒకటి, మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ ఇరవై ఏడు. మరి ఇరవై ఏడు నాడు జరగబోయే ఈ ఇంటి పండుగ తెలంగాణ ప్రజలకు సంబంధించినంత వరకు ఇది ఒక ఇంటి పండుగ. ఆ పండుగ ఏ స్థాయిలో చేసుకోవాలా, హైదరాబాద్ నుంచి మనం ఎట్లా పోవాలా, ఏంది అనేది ఇప్పటిదాకా పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినారు. నా వైపు నుంచి ఒక రెండు మూడు విషయాలు మీతో చెప్పాలి. ఒకటి, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మరి దాదాపు డెబ్బై డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతా ఉంది. ఈ డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఏళ్ళల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రం కానీ, ఈరోజు తెలంగాణ ఆంధ్రాగా ఉన్న రాష్ట్రాలు కానీ, ఈరోజు ఈ డెబ్బై ఏడేళ్ళు ఒక్కసారి తిరిగి చూస్తే కేవలం రెండు రాజకీయ పార్టీలు మాత్రమే ఇరవై ఐదేళ్ల కంటే ఎక్కువ ఒక పార్టీగా పుట్టి అధికారాన్ని, అదేవిధంగా ప్రతిపక్ష పాత్రని, ఇంకా ఉద్యమ పాత్రని ఇవన్నీ పోషించిన పార్టీలు ఎన్ని ఉన్నాయని చెప్పి లెక్క కడితే కేవలం రెండు రెండు పార్టీలు మాత్రమే. ఒకటి, ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఎనభై రెండు ఎనభై మూడులో స్థాపించిన పార్టీ ఒకటైతే, తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీకగా ఏర్పాటు చేసిన పార్టీ అది. దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఒకటిలో మన నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ రాష్ట్రం కావాలనే ప్రజల ఆకాంక్షని హిమాలయాల స్థాయికి తీసుకొని పోయి అల్టిమేట్గా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాదు, ఇరవై ఐదేళ్ల పాటు అన్న ఎన్టీఆర్ గారి తర్వాత మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అంత అద్భుతంగా ఒక పార్టీని వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఇరవై ఐదేళ్ల పాటు విజయవంతంగా నడిపించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్తా ఉన్నా అంటే, మధ్యలో పార్టీలు చాలా వచ్చినాయి, చాలా పోయినాయి. ఒక రాజకీయ పార్టీ నడపడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక రాజకీయ పార్టీగా అందులో ముఖ్యంగా ఒక్కసారి వెనకకి తిరిగి చూస్తే ఇరవై ఒక్క టూ థౌజండ్ వన్లో రెండు వేల ఒకటో సంవత్సరంలో ఏమున్నది ఆనాడు అని చూస్తే అదో సినిమా పాట ఉంటుంది ఒకటి, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, గమ్యం ఎక్కడో తీరం ఎక్కడో తెలియదు పాపం అని ఒక పాట. నిజంగా కూడా ఆ రోజు పరిస్థితి అదే. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు కేసీఆర్ గారు ఏముంది ఆనాడు కేసీఆర్ గారికి ఇవ్వాలంటే ఇంత పెద్ద బలగం ఉంది హైదరాబాద్లో. ఆ రోజు ఏముంది రెండు వేల ఒకటిలో? గులాబీ కలర్ చూసి, గులాబీ జెండా చూస్తే నవ్విన వాళ్ళు ఎంతోమంది, ఇదేం కలరా ఇదేం పార్టీ అని. అట్లే ఇంకా దానికి మించి దానికి మించి ఎన్ని ప్రతికూలతలు ఎన్ని ఛాలెంజ్లు ఉండెనో ఒక్కసారి వెనుకకి తిరిగి చూసుకుంటే మనకు కేసీఆర్ గారి యొక్క గొప్పతనం ఏందో అర్థమవుతుంది. రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారి వయస్సు కేవలం నలభై ఏడు నలభై ఆరు ఏళ్ళు. అంటే ఒక రాజకీయ నాయకుడికి అక్కడి నుంచే టేక్ ఆఫ్ పాయింట్ నిజంగా చెప్పాలంటే. ఆడికెళ్ళి నువ్వు అప్పటికే మంత్రిగా చేసినాడు కేసీఆర్ గారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, రాష్ట్రంలో బాగానే పాపులర్ లీడరు. అక్కడి నుంచి నువ్వు టేక్ ఆఫ్ అయ్యి దాదాపు డెబ్బై ఐదేళ్ళ దాకా చక్కగా పనిచేసుకుంటూ పోవచ్చు, ఏ రిస్క్ తీసుకోకుండా. అప్పటిదాకా తీసుకున్న రిస్క్ చాలని చెప్పి కావాలంటే అక్కడ ఉన్న నాయకుడితో రాజీ పడి కూర్చోవచ్చు. దాంతోపాటు రెండు వేల ఒకటిలో ఒక్కసారి వెనకకి తిరిగి చూసుకుంటే రాజకీయ పరిస్థితి ఆ రోజు, అప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్, ఈ రోజు ఉన్నట్టే ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. వాజ్పేయి గారు ప్రధానమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, దేశంలో బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ, రెండు కూడా పీక్లో ఉన్నాయి ఆనాడు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎన్డీఏ కన్వీనర్ కూడా, ఆయన ఏదంటే అది ఢిల్లీలో చెల్లుబాటు అయ్యే పరిస్థితి. అట్లాంటి తెలుగుదేశం పార్టీని, అట్లాంటి బీజేపీ పార్టీని తట్టుకోవడం ఒకవైపు, మరొక వైపు నూట నూరు నూరు సంవత్సరాల పైచిలుకు చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇంకో దిక్కు. మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఆ రోజు తెలంగాణలో ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. అట్లాంటి పరిస్థితుల్లో మరి కేసీఆర్ గారు పార్టీ పెట్టాల. పార్టీ పెట్టాలన్నప్పుడు మరి కేసీఆర్ గారు ఏమి ఎన్టీ రామారావు గారు లాగా సినిమా యాక్టర్ కాదు, సినిమా గ్లామర్ లేదు. పోనీ రాజకీయాల్లో మీకు తెలుసు నాకంటే బాగా కులబలం ఉండాలా, ధనబలం ఉండాలా, చాలా ఉండాలా. ఏమన్నా ఉందా అంటే అది కూడా లేదు. కులబలం లేదు, ధనబలం లేదు, ఆనాడు అంగబలం కూడా లేదు. అంటే మనందరం కూడా లేము, ఇంత పెద్ద ఎత్తున సైన్యం కూడా లేదు. ఇంక అన్నింటికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజల్లో ఒక అపనమ్మకం, అవుతుందా తెలంగాణ, అందరు మధ్యలో వస్తారు, వాడుకుంటారు, విడిచిపెడతారు, అవతల పడతారు, కానీ ఎవ్వరు కూడా పట్టించుకోరు, మళ్ళీ వాళ్ళ పదవి కోసమే జెండా ఎత్తుతారు, పదవి రాగానే పారిపోతారు. నమ్మొచ్చా? రాజకీయ నాయకత్వం మీదనే అపనమ్మకం. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆనాడు మూడు వందల డెబ్బై మంది పిల్లలు చచ్చిపోయిన తర్వాత తెలంగాణ మొదటి దశ ఉద్యమంలో పదకొండు మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించారు, ఇంక్లూడింగ్ హైదరాబాద్. ఆ రోజు హైదరాబాద్లో జిఎస్ మెల్కోటే గారని ఆయన తెలంగాణ ప్రజా సమితి నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిండు. పద్నాలుగిట్ల పదకొండు పార్లమెంట్ మనమే గెలిచినాం ఆనాడు, టీపీఎస్ పార్టీ పేరు ఆ రోజు తెలంగాణ ప్రజా సమితి. గెలిచినాక కాంగ్రెస్, ఆ రోజు కాంగ్రెస్ కత్తికి ఎదురులేదు, దేశంలో ఇందిరాగాంధీ గారి హవాకి ఎదురులేదు, తిరుగులేదు. ఆమె ఒకటే డైలాగ్ కొట్టింది ఇందిరాగాంధీ గారు. ఆమెకి ఎవరో చెప్పిండ్రు, ఇవాళ తెలంగాణ ఇస్తే నువ్వు ఇంకో పది ఇవ్వాల్సి వస్తుందని చెప్పారు. పాపం ఆమెకి మెంటల్ బ్లాక్, ఇట్లా ఇట్లా అవుతుందేమో అని చెప్పి దేశం పెద్దగా ఇదైపోతుందేమో, ఇంకా వేరే వేరే ఉద్యమాలు వస్తాయేమో అని చెప్పి ఆ యమధర్మరాజు కొడతాడు చూడు డైలాగ్ సతీ సావిత్రితో, ఏదన్నా అడుగు నీ భర్త ప్రాణం తప్ప ఏదన్నా అడుగు అన్నట్టు నువ్వు తెలంగాణ తప్ప ఏదన్నా అడుగు అని ఆ రోజు కూడా కండిషన్ పెట్టింది ఇందిరాగాంధీ గారు. మేము కొట్లాడిందే తెలంగాణ కోసం, మీరు తెలంగాణ తప్ప ఎట్లా అంటే లేదు లేదు ఇవ్వలేను అని చెప్పి ఆ రోజు ఆ పదకొండు మంది ఎంపీలను కలిపేసుకొని మూడు వందల డెబ్బై మంది పిల్లల త్యాగాలు వృధా అయిపోయినాయి. మళ్ళేదో సిక్స్ పాయింట్ ఫార్ములా అంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటే ఏదో కంటి తుడుపు చర్యలు. ముప్పై ఏండ్ల కిందట ఆ పని జరిగింది డెబ్బై ఒకటిలో. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు ఇది పరిస్థితి. ప్రజల్లో నమ్మకం లేదు, రాజకీయ నాయకత్వంలో నమ్మకం లేదు, సినిమా గ్లామర్ లేదు, మనీ పవర్ లేదు, మజిల్ పవర్ లేదు, మీడియా బలం లేదు, ఏదీ లేదు. ఒక దిక్కుతోచని పరిస్థితిలో ఆనాడు చీకట్లో చిరుదీపంలాగా కేసీఆర్ గారు ఈ పార్టీని పెట్టి గులాబీ జెండా ఎగిరేసి ప్రయాణం ప్రారంభమైంది. ఎంత అరాచకం అంటే తెలంగాణ కోసం పుట్టిన పార్టీకి హైదరాబాద్లోనే జాగలేదు, ఆఫీస్ పెట్టుకుందామంటే దిక్కులేదు. చివరికి పెద్దలు స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మొదటి దశ తెలంగాణ ఉద్యమంలో కూడా రాజీనామా చేసిన మొట్టమొదటి మంత్రి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పిలిచి, చంద్రశేఖరరావు గారు నీ కమిట్మెంట్ బాగుంది, తప్పకుండా నీకు నేను ఆశ్రయం ఇస్తా అని చెప్పి జలదృశ్యం అంటే ఇప్పుడు ఎక్కడైతే మనం అమరజ్యోతి కట్టినామో ఆ బోట్స్ క్లబ్ పక్కకు అక్కడ ఆయన జాగా ఉంటే లక్ష్మణ్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారిది, మీరు ఇక్కడ పెట్టుకోండి ఆఫీస్ అని మనకు అవకాశం ఇచ్చినారు. కానీ ఎంత అరాచకం అంటే తెలంగాణ కోసం పుట్టిన పార్టీ తెలంగాణ రాజధాని హైదరాబాద్ నడిబొడ్డులో పార్టీ ఆఫీస్ పెట్టుకుంటే అదేదో భూమి, ఆ భూమి ఏదైతే ఉందో జలదృశ్యం భూమి, దానిలో ఏదో కిరికిరి ఉంది, పంచాయతీ ఉందని చెప్పి మనం లేకుండా అర్ధరాత్రి వచ్చి మన సామాన్లు గిమాన్లు అనేది బయట వారేసి మనకు జాగ లేకుండా చేసేది. ఎక్కడైనా పార్టీ ఆఫీస్ పెడదాము అంటే వాళ్ళకి ఫోన్లు పోతాయి, ఏమని మీరు ఇయ్యద్దు, ఇస్తే బాగుండదు, ఇంత దాదాగిరి. మరి ఇన్ని ప్రతికూలతల మధ్యన కేసీఆర్ గారు ప్రయాణాన్ని ప్రారంభించి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఉద్యమాన్ని ఒక్కొక్క మెట్టు ఎక్కించి ఎక్కించి పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల పాటు అప్రతిహతంగా అప్రతిహతంగా కొట్లాడితే అట్లా వచ్చింది తెలంగాణ తప్ప ఏదో అనాయాసంగా ఎవరో చాక్లెటో బిస్కెటో ఇస్తున్నట్టు ఇస్తే రాలే. పద్నాలుగేండ్ల పాటు ఎన్ని ప్రెషర్స్ వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని అపజయాలు ఎదురైనా, ఎన్ని రకాల దక్కా మొక్కీలు తిన్నా అన్నీ తట్టుకొని గట్టిగా నిలబడి ఆఖరికి రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ గారు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని బయలుదేరితే పదకొండు రోజుల పాటు ఆనాడు నిరాహార దీక్షకు ఆమరణ దీక్ష కూర్చుంటే చివరికి కేంద్రం దిగివచ్చి ఆనాడు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు మనకు ఆనాడు ప్రకటన వచ్చింది. ఇది చిన్న విషయం కాదు. ఇది ఎందుకు చెప్తా ఉన్నా ఇదంతా అంటే మిగతా రాజకీయ పార్టీల పరిస్థితి వేరు, మన పరిస్థితి వేరు. మనము మిగతా రాజ మిగతా రాష్ట్రాల్లో మిగతా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఉంటారు, మాజీ ముఖ్యమంత్రులు ఉంటారు. కానీ ఇక్కడ ఈ రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తే మొదటి పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు ప్రజల ఆశీర్వాదం. ఇది చాలా తక్కువ రాజకీయ పార్టీలకి ఘనత ఉంటుంది. నాకు బాగా గుర్తున్న ఒక సందర్భం, ఇలా అందరూ మన వాళ్ళే ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. తెలంగాణ వచ్చిన తర్వాత మేము ఢిల్లీకి పోయి ఆనాడు మనం అధికారంలోకి వచ్చినాం. వచ్చిన తర్వాత పెద్దలు ప్రణబ్ ముఖర్జీ గారు ఎవరైతే ఆనాడు కాంగ్రెస్ పార్టీతో మనకు రెండు వేల నాలుగులో పొత్తు కుదుర్చడంలో కీలక పాత్ర పోషించినారో, తర్వాత తెలంగాణ అంశం మీద కమిటీ వేస్తే ఆ కమిటీకి అధ్యక్షుడు ఉన్నాడో, ఆ పెద్ద మనిషి రాష్ట్రపతిగా ఉన్నారో, వారి సంతకంతోనే గెజిట్ వచ్చింది. వస్తే వారిని కలిసి ధన్యవాదాలు చెప్తందుకు అందరం పోయినాం, ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం పోయినాం. పోతే ప్రణబ్ ముఖర్జీ గారు ఒక గొప్ప మాట అన్నారు కేసీఆర్ గారిని ఆశీర్వదించి. చంద్రశేఖర్ అంటాడు ఆయన, చంద్రశేఖర్ అంటాడు, చంద్రశేఖర్ నువ్వు అదృష్టవంతుడు అయ్యా, చాలామంది మా ఇది సాధించాలని కలగా ఒకటి పెట్టుకుంటారు, టార్గెట్ పెట్టుకుంటారు, కానీ నిజంగా నువ్వు అదృష్టవంతుడివి. నీ జీవిత కాలంలో సాధించడమే కాదు, సాధించిన ఆ రాష్ట్రానికి మళ్ళీ సారథ్యం వహించే అవకాశం కూడా, అదృష్టం కూడా నీకే దక్కింది, బాగా పనిచేయండి అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చింది. అట్లాగే నాకు బాగా గుర్తున్న ఇంకో సందర్భం, ఆనాడు మా ఎంపీలు కొంతమంది రెండు వేల పదిహేను ఆ సందర్భంలో పదహ పదిహేను పదహారు ఆ సందర్భంలో ఒకసారి ఎంపీలందరినీ తీసుకొని నేను ఏదో ఢిల్లీలో అరుణ్ జైట్లీ గారు అపాయింట్మెంట్ తీసుకుని ఏదో పని మీద పోయినా. ఆయన ఛాయ్ తాపిచ్చి కూర్చోబెట్టి మాతో ముచ్చట పెట్టుకుంటా ఒక మాట అన్నాడు, మీ నిజంగా మీరు అదృష్టవంతులయా తెలంగాణ వాళ్ళు అన్నాడు. ఎందుకు సార్ అంటే, జనరల్గా రాజకీయ నాయకుల్లో రెండు రకాలుగా ఉంటారు. ఒకటి యాజిటేటర్స్, అంటే బాగా లొల్లి పెడతారు, బొబ్బ పెడతారు, విమర్శ చేస్తారు, కొట్లాడతారు, ఏదైనా ఇష్యూ ఉంటే ఫైటర్లు ఉంటారు అన్నట్టు. లేదా రెండోది మంచి పరిపాలకులు ఉంటారు, అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు, మంచి యాజిటేటర్స్ ఉంటారు, మంచి అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు. కానీ నిజంగా మీరు అదృష్టవంతులు, కేసీఆర్ గొప్ప యాజిటేటరు, అంతకంటే గొప్ప అడ్మినిస్ట్రేటర్ వెళ్ళిండు, మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పాడు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మన పాత్ర ప్రత్యేకం, మన మన పార్టీ చాలా భిన్నం మిగతా పార్టీలకు. మనం రా అధికారమే పరమావధిగా పుట్టిన పార్టీ కాదు, అధికారం కోసమే పుట్టిన పార్టీ కాదు.
ఆనాడు కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు రెండు మూడు గొప్ప మాటలు చెప్పినారు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు దాకా అందరినీ కలుపుకపోతా, తెలంగాణ కోసం అవసరమైతే బొంత పురుగునైనా ముద్దాడుతా, కుష్టి రోగినైనా కౌగిలించుకుంటా అన్నాడు. అందుకే ఎప్పటికప్పుడు రాజకీయ ఎత్తుగడల్లో భాగంగా రాజ రాజకీయాల్లో అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారానే తెలంగాణ సాధించాలి, సీట్ల ద్వారానే సాధించాలి, రక్తం చుక్క చిందొద్దు, మళ్ళా మన పిల్లలు ఎవరు సావద్దు అని చెప్పి పట్టుబట్టి కమిట్మెంట్తోని చాలా ప్రయత్నం చేసిండ్రు. చివరికి ఎనిమిది తొమ్మిదేళ్ల పాటు ఇచ్చిన మాట కాంగ్రెస్ మోసం చేస్తే, ఇచ్చిన మాట తప్పితే విధిలేక నిరాహార దీక్ష కూర్చొని మొత్తం తెలంగాణ సమాజాన్ని ఒక్కటి చేసి ఉద్యమ పార్టీగా పద్నాలుగేళ్ళు మన ప్రస్థానం. ఆ తర్వాత ప్రజలు ఆశీర్వదించి మనకు అధికారం ఇచ్చినారు. పదేళ్ళు అధికార పార్టీగా పనిచేసినాం. గత పదహారు నెలలు ప్రతిపక్ష పార్టీగా పనిచేస్తున్నాం. సాధారణంగా రాజకీయాల్లో రెండే పాత్రలు ఉంటాయి, అయితే అధికార పార్టీ లేకపోతే ప్రతిపక్ష పార్టీ. కానీ మనకు ఉద్యమ పార్టీగా పద్నాలుగేళ్ల చరిత్ర ఉంది, పదేళ్ళు అధికార పార్టీగా ఉన్న చరిత్ర ఉంది. ఇప్పుడు సంవత్సరంన్నర కాలంగా ప్రతిపక్ష పాత్ర కూడా పోషించినాం. ఏ పాత్ర ప్రజలు ఇచ్చినా ఆ పాత్రలో ఇమిడిపోయి బ్రహ్మాండంగా ఆ ప్రజలకు ఒక గొంతునిచ్చింది ఖచ్చితంగా ఈ గులాబీ జెండా అనే మాట చెప్పక తప్పదు. ఇవాళ తెలంగాణ ప్రజల గుండె ధైర్యం ఈ గులాబీ జెండా. ఇదేదో ఆషామాషి పార్టీ కాదు, ఆల్తు ఫాల్తు కథ కాదు మనది. తక్కువ ఉంటాయి ఇట్లాంటి సినిమాలలో ఉంటాయి ఇటువంటి కథలు. చిన్నగా పుట్టి ఒక చిన్న ఒక విత్తనం లెక్క పుట్టి ఎక్కడికి వెళ్ళి అంటే ఎవరు ఊహించలే ఇంత దూరం వస్తుంది కథ, ఇరవై ఐదేళ్ళు వస్తుందని. ఇలా గా సందర్భం ఇది, ఏదో ఆషామాషి మీటింగ్ కాదు, ఆల్తు ఫాల్తు కథ కాదు ఇది. ఇరవై ఐదేళ్ళు ఈ పార్టీ ఉంటుందని ఎవరు నమ్మలే. అప్పట్లో పెద్దలు అన్నారు, ఏ మకల పుట్టింది పుబ్బల పోతుంది, ఈ పార్టీ ఉంటుందా, పాల పొంగు మీ పార్టీ, బుస్సుమని లేస్తారు బుస్సుమని పడిపోతారు అని మాట్లాడినరు, ఇన్సల్ట్ చేసిండ్రు. కానీ ఇవాళ ఎవరైతే మన నా మాట అన్నారో వాళ్ళే ఇక్కడ లేకుండా పోయినారు. నేను అనేదల్లా మీ అందరితో ఒకటే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు మనకు ప్రజలు అన్ని పాత్రలు ఇచ్చినారు. పదేళ్ళు అధికారం ఇస్తే ఇదే హైదరాబాద్లో మనం ఎంత పని చేసినామో మీరే చూసినారు. అంత పని చేసినాం కాబట్టే చరిత్రలో మీకు మనం మర్చిపోతాం అప్పుడప్పుడు. మన మనకేంటంటే తెలంగాణలోకి మన మన డబ్బా మనం కొట్టుకునే అలవాటు ఎక్కువ ఉండదు. మనకు వేరే డబ్బా డబ్బు కొట్టే ఛానళ్ళు లేవు, పేపర్లు లేవు. మరి మన డబ్బా మనం కొట్టుకోకపోతే ఇంకోరు కొట్టరు. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మన విజయాలు సామాన్యం కాదు. రెండు వేల పదిహేనులో గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో మీరు ఒక్కసారి తిరిగి చూడండి. ఆ రోజు వంద సీట్లు సాధిస్తామని నేను అంటే చాలామంది నవ్వారు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారే డైలాగ్ కొట్టిండు, మీరు వంద కొడితే నేను రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు. సరే చేయలే, అది వేరే విషయం. కానీ కానీ ఫస్ట్ టైం చరిత్రలో నూట యాభై సీట్లుంటే తొంభై తొమ్మిది సీట్లు సాధించి ఆ రోజు ఒక కొత్త చరిత్రను, కొత్త రికార్డు సృష్టించింది టీఆర్ఎస్. నిజంగా చెప్పాలంటే జాంబాగ్ ఆనంద్ ఎడవా ఉన్నాడా? ఓ ఈయనే ఉన్నాడు. ఇది కూడా గెలిచినాం మనం. సరిగా దానికి పేరే కత్తుంది కానీ కూసో, ఐదు ఓట్లతో నువ్వు అది కూడా వాళ్ళు బతిమలాడితే ఏదో విడిచిపెట్టినా ఆయన ఏదో అయింది, లేకపోతే సెంచరీ కొట్టినట్టే జరిగింది అది. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ వచ్చినాయి, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏం విజయం అది! మనకు హైదరాబాద్లో స్వీప్ చేసినాం మళ్ళా పద్దెనిమిదిలో, మళ్ళీ ఇరవైలో మళ్ళీ జిహెచ్ఎంసీ వచ్చింది, మళ్ళీ గెలిచినాం, సొంతంగానే గెలిచినాం, ఎవరి అవసరం లేకుండానే, ఎవరి మద్దతు లేకుండానే మళ్ళా గెలిచినాం. ఏ పార్టీకి రికార్డు లేదు. రెండు సార్లు కార్పొరేషన్లు చేసి కార్పొరేషన్ స్వీప్ చేసిన పరిస్థితి లేదు. పద్దెనిమిదిలో అఖండమైన మెజారిటీ, ఇరవై మూడులో నిజంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యం అది నాకు కూడా. ఓఆర్ఆర్ లోపల మొత్తం గులాబీ జెండానే ఎగిరింది, ఒక్క సీటు కూడా కాంగ్రెస్కు రాలే ఓఆర్ఆర్ లోపల. ఏమున్న వాళ్ళ డ్రామాలు, వాళ్ళ మాయ మాటలంతా బయటనే నడిచినాయి. హైదరాబాద్లో మీరు కొద్దిగా తేజ్ కాబట్టి నమ్మలే, కాంగ్రెస్ దొంగలు వీళ్ళని చెప్పి నమ్మలే మీరు. అదే బయట మోసం జరిగింది. పాపం రైతులు, మరి పెన్షనర్లు, పిల్లలు మోసపోయినారు. అరిచేతుల స్వర్గం చూపెట్టి అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అని చెప్పి కథలు కథలు చెప్తే పాపం నిజంగా వాళ్ళ తప్పు కాదు, మనమే చెప్పుకుంటూ ఫెయిల్ అయినాం. హైదరాబాద్లో ఫెయిల్ కాలే మనం, సూపర్ హిట్ అయినాం. హైదరాబాద్లో కాంగ్రెస్ ఒక్క సీటు రాలే, అడ్డిమారి గుడ్డి దెబ్బల గోషామహల్ బీజేపీకి వచ్చింది. అని అమ్మతో చెప్తున్నా, అడ్డిమారి గుడ్డి దెబ్బనే అది. ఆడ మనం క్యాండిడేట్ పెట్టిన ఒక ఆయనను, ఆయన దొంగెళ్ళిండు, ఆఖరికి పారిపోయిండు. కాబట్టి పోయింది. కానీ లేకపోతే మీరు చెప్పినట్టు వింటే ఆ రోజు బరాబర్ గోషామహల్ కూడా కొట్టి కాంగ్రెస్కు బీజేపీకి స్థానమే లేదు హైదరాబాద్లో అనేంత కథ వాస్తవంగా ఉండే. దురదృష్టం ఒక సీటు అటు పోయింది, తర్వాత ఒక ఉప ఎన్నిక వస్తే కంటోన్మెంట్లో ఓడిపోయింది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఈ రోజుకు, ఇప్పుడు మల్లారెడ్డి సాబ్ చెప్పింది ఉత్తగానే చెప్పలే ఆయన. ఆయన చమత్కారంగా మాట్లాడతాడు, మల్లన్న నవ్వించినందుకు అప్పుడప్పుడు చెప్తాడు, కానీ మనిషి లోతైన మనిషి, లోతైన మనిషి కాబట్టి గంత గంత పెద్ద ఎత్తున వ్యాపారాలు చేయడు, గంత పెద్ద ఎత్తున కథ చేయడు. ఆయన చాలా లోతైన మనిషి, అట్లా నవ్వుతా నవ్వుతా ఉంటాడు కానీ చాలా లోతైన మనిషి. ఆయన ఒక గొప్ప మాట చెప్పిండు, ఈ పదహారు పదిహేడు నెలల్లో మన పరిస్థితి ఇంకా మెరుగైంది, అవతల పరిస్థితి అధ్వానమైంది. ఒక్కటి కాదు ఎన్ని ఘాతకాలు, హైడ్రా పేరు మీద అరాచకం, రేవంత్ రెడ్డి గారి అన్న ఇల్లేమో కూలది, పైసలున్నోని ఎవనిల్లు కూలది, బాగా ధనవంతులైతే ఎవ్వనిల్లు ముట్టుకోరు, కానీ గరీబ్ గారు మెట్టుగూడల రోడ్డు మీద దుకాణాలు పెట్టుకుంటే వాని గుల కొడతారు. హాకర్స్ వాళ్ళు ఏంది పాపం రోజు తోపుడు పనులు, వాళ్ళను సికింద్రాబాద్లా, సనత్ నగర్లా, జూబ్లీ హిల్స్లా ఏడబడతాడ గుంజుడు కొట్టుడు గుద్దుడు. పేదవాడు ఏం చేస్తాడు, గుంజవతల వాడేస్తారు. నాచారంలో నేను చూసిన ఒక చెప్పుల దుకాణం, గుంజి పారేసిండ్రు. కూకట్పల్లిలో ఆఖరికి బుచ్చమ్మ అని ఒక లేడీ హైడ్రా వచ్చినా ఇల్లు కూలగొడుతుందని చెప్పి గుండాకి చచ్చిపోయింది భయంతో. నేను కృష్ణారావు గారు పోయినాం. ఇట్లా ఈ హైడ్రా అరాచకం వల్ల ఇవాళ హైదరాబాద్లోని మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు, ఎందుకంటే బలిసిన వాళ్ళకి ఏం కాదు, ఎప్పుడు వాళ్ళు మంచిగానే ఉంటారు, ఎవరినో పట్టుకుంటారు, రేవంత్ రెడ్డికి ముఠ చెప్తారు, ఆయనకి నడుస్తూనే ఉంటాయి, వాళ్ళకేం కాదు. కానీ ఎవరైతే పేదవాళ్ళు, బక్క చిక్కిన వాళ్ళు ఉన్నారో, కోర్టు ఆర్డర్లు ఉంటే కూడా, కోర్టు చెప్తే కూడా, సండే సాటర్డే చేయొద్దా అని చెప్తే కూడా తెగించి ఇష్టం వచ్చినట్టు హైడ్రా పేరిట అరాచకం. ఏమైంది హైడ్రా అరాచకంతో ఇవాళ? దారుణాతి దారుణమైన పరిస్థితి. హైదరాబాద్లో, రంగారెడ్డిలో, వికారాబాద్లో, మేడ్చల్ జిల్లాలో రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ప్రతి ఊళ్ళే ప్రతి ఊళ్ళే పల్లెటూళ్ళే కనీసం ఒక యాభై వంద మంది పిల్లలు ఉంటారు. కొంతమంది ఏజెంట్లుగా చేస్తారు, కొంతమంది ఇంకో పని చేసుకుంటారు. మొత్తానికి నిర్మాణ రంగం మీద ఆధారపడి ప్రతి ఊళ్ళే ఉంటారు. అదే హైదరాబాద్ పట్టణంలో కోవిడ్ అప్పుడు మేము చూసినాం, మేమే ఆశ్చర్యపోయినాం. ఒక్కొక్క లేబర్ క్యాంపుకు పోతే వేల మంది మన రాష్ట్ర పోలు ఉన్నారు, బయట రాష్ట్రాల వాళ్ళు ఇంకెక్కువ ఉన్నారు. వేల మంది, లక్షల మంది నిర్మాణ రంగం మీద ఆధారపడ్డోళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళు హ్యాండ్ టు మౌత్, బట్టకు పొట్టకు తిప్పలు పడేటోళ్ళు, రోజు రెక్కాడితే కానీ డొక్కాడనోళ్ళు. వాళ్ళందరి కడుపు మీద కొట్టింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. రియల్ ఎస్టేట్ డమాలన్నదని చెప్పి ఇవాళ నేనో మీరో ఎప్పుడో కాదు, మొత్తం రిపోర్ట్ల మీద రిపోర్ట్లు వస్తున్నాయి. బెంగళూరు మంచిగుంది, చెన్నై మంచిగుంది, ముంబై మంచిగుంది. ఇక్కడ చేతగాని ప్రభుత్వం వల్ల, చేతగాని ముఖ్యమంత్రి వల్ల, ఈయన నెగిటివ్ విధానాల వల్ల, నెగిటివ్ పాలిటిక్స్ వల్ల ఇవాళ హైదరాబాద్లో నిర్మాణ రంగం కుదేలైపోయింది. ఒక నిర్మాణ రంగం కుదేలైతే ఒక వాళ్ళకే తిప్పలు కాదు, దాని మీద ఆధారపడ్డ సిమెంటోడు, స్టీలోడు, ఇటుకల బట్టోడు, ప్రతి ఒక్కరు వాళ్ళందరూ ఆగమవుతారు. ఇలా మీరు చూడండి, హైడ్రా వల్ల అట్లా. ఇక మూసి ఆరు గ్యారంటీలు అంటాడు, వంద రోజులు అన్నాడు, ఇన్ని కథలు చెప్పిండ్రు. మొత్తం చార్ సో బీస్ హామీల list, S C declaration, S T declaration, B C declaration, యువత డిక్లరేషను, రైతు డిక్లరేషన్, ఇన్ని చెప్పిండ్రు. చెప్పి వాటికి వేటికి పైసలు లేవట, వాటికేమో లంక బిందెలు దొరుకుతలేవంట. కానీ మూసీకి మాత్రం పైసలు ఉంటాయంట. అవి కూడా ఎన్ని? లక్షన్నర కోట్లు, లక్షన్నర కోట్లు పెట్టి మూసీ కడతా అంటాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకయ్యా మూసీతోని మురిసే రైతులు ఎంతమంది, మూసీతో వచ్చే ఉద్యోగాలు ఎన్ని? ఇది అడిగితే సమాధానం చెప్పాడు. మూసి ఏం చేస్తావు? మూసి మేమే కట్టినాం కదా ఎస్టీపీలు మొత్తం, నువ్వేం చేస్తావు? కేవలం గోదావరి నీళ్లు తీసుకొచ్చి గండిపేటలో పోస్తే మంచిగా కిందికి దబాయించి ఇయ్యొచ్చు కదా మంచి స్వచ్ఛమైన నీళ్లు, ఎందుకు ఆగం చేస్తున్నావు, ఎందుకు ఇన్ని బతుకులను ఆగం చేస్తున్నావు, ఇల్లు గుల్ల కొడుతున్నావు అంటే సమాధానం రాదు. వాళ్ళందరూ ఏడుస్తుంటే, బూతులు తిడుతుంటే వాళ్ళ మీద కేసులు పెడతారు. కడుపు మండినోడు బూతులు తిట్టక ఏం చేస్తారు మరి? మనం తిడుతున్నామా? ఇలా రేవంత్ రెడ్డి గారిని జనం తిట్టే తిట్లు ఇంకో ఇంకో ముఖ్యమంత్రి, ఇంకో ఇంకో నాయకుడు అయితే అమ్మతోడు చెప్తున్నా ఆయనతో బకెట్లో నీళ్లు పోసుకుని అలా దుంకి చచ్చిపోతుండే. రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతున్నా అని దులుపుకొని పోతున్నాయి.
అంటే ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు అదే అన్న యాద్ చేస్తున్నాడు, హైదరాబాద్లోనే మూడు కర మూడు మూడు అరాచకాలు, హైడ్రా, మూసి, ఇప్పుడు మళ్ళీ నిన్న భూములు హెచ్సియు. మనం పెట్టిన ఏలన్లా ఆ పిల్లలు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలు వాళ్ళిచ్చే వాళ్ళు బయటికి వచ్చి లొల్లి పెట్టి మనల్ని రమ్మంటే కూడా మనం పోలే. ఎందుకంటే మనం పోతే ఏమంటాడు, చెప్పలేదా అయ్యో ఈ గుంట నక్కలు పోయి చేసిర్రు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు పోయి చేసిండ్రు అని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడతాడు. అందుకే మనం వాడికి పోలే. ఏమున్నా బయటికి వెళ్ళి మద్దతు చెప్పినాం, మీడియా ద్వారా చెప్పినాం, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తామని చెప్పినాం, కానీ అందులో పోలే. కానీ ఆ ఉద్యమాన్ని కూడా మలినం చేసే విధంగా ఎంత చిల్లర మాటలండి ఒక ముఖ్యమంత్రి. ఆడ జింకలు లేవు గుంట నక్కలు ఉన్నాయి అంటాడు. మరి ఆడ జింకలు ఉన్నాయా ఏమున్నాయి? ఇప్పుడు చచ్చిపోతే ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇప్పటికే నాలుగు జింకలు చచ్చిపోయినాయి. ఒక్క జింకను చంపితే సల్మాన్ ఖాన్ తీసుకుపోయి జైల్లో పెట్టిరు. మరి నాలుగు జింకలు చంపిండు రేవంత్ రెడ్డి, ఏం చేయాలి? నేనేమంటున్నా అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ చేయబట్టి అలా ప్రజలకి ఏం ముద్ర పడ్డదంటే, చిచి వీళ్ళు మంచి మనుషులు కాదు, చాలా గలీజ్ మనుషులు వీళ్ళు, ఇచ్చిన మాట నిలబెట్టుకునేటోళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళని నమ్మొద్దు అనేది బాగా బలంగా ఇవాళ ప్రజల్లో నాటకపోయింది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఈ రోజు వచ్చినా, ఇంకొక ఆరు నెలలకు వచ్చినా, సంవత్సరానికి వచ్చినా, నేను ముమ్మాటికి ఒక మాట చెప్తున్నా, తుఫాను తుఫాను వాతావరణంలో మళ్ళీ ఒక్కసారి గులాబీ జెండా ఎగురుతుంది, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇది పక్కా. ఇది మీరు రాసి పెట్టుకోండి, ఎవరు మార్చలేరు దాన్ని. ఇక మధ్యలో సందట్లో సడేమియా అన్నట్టు బీజేపీ వాడు ఆశపడుతుండు, దబ్బన ఏమన్నా నాకు కూడా దొరుకుతుందేమో, ఛాన్స్ దొరుకుతుందేమో. సమస్యనే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బీజేపీ వాళ్ళు, ఓ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా, మీరు ఒకటి చూడుర్రి, ఒక్క రోజున కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేస్తారా? పొరపాటున కాంగ్రెస్ పార్టీని ఒక మాట అంటారా? ఇద్దరు మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు, ఒక ఆయననేమో సహాయ మంత్రి, ఇంకొక ఆయననేమో నిస్సహాయ మంత్రి. ఏమి కాదు ఇద్దరితో ఊదు కాలది పీరు లేవు. తెలంగాణకు రూపాయి తెచ్చే ముఖం లేదు. కానీ తెల్లారు లేస్తే కేసీఆర్ని తిట్టాలి, బీఆర్ఎస్ని తిట్టాలి. అరే తిట్టుడేదో కాంగ్రెస్ని తిట్టరాదురా భయ్, ఆయన గవర్నమెంట్లు ఉన్నాడంటే అది శాత కాదు. రేవంత్ రెడ్డిని ఆయన అన్నాడు, ఇంకా గమ్మత్ చూడరు మీరు. నిన్న రేవంత్ రెడ్డినేమో పల్లెత్తు మాట అన్నారు, ఒక్క మాట, అసలు ఆయనకు రక్షణ కవచమే వీళ్ళు. నేను మొన్న మాట్లాడుకుంటే చెప్పిన, ఈ సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఈ దందా వెనక ఒక బీజేపీ ఎంపీ ఉన్నాడని నేను చెప్పిన, పేరు చెప్పలే నేను. గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడుముకున్నట్టు ఒకనెనక ఒకటి వస్తుండు బయటికి వచ్చి నన్ను తిట్టుడు. నేను నన్ను తిట్టుడు ఎందుకు రా భయ్, నువ్వు చేసేదో అటు చెయ్యు, మీరు కేంద్రంలో ఉన్నారు, మీరు చేసేదో అక్కడ చేయండి అంటే ఎవడు చెప్తలేడు, తిట్టుడు మాత్రం నన్ను. ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, ఈ పదహారు పదిహేడు నెలల్లో తెలంగాణకు బీజేపీ